శ్రీ సత్యం జూనియర్ కళాశాల విద్యార్థుల ప్రభంజనం. నేడు ప్రకటించిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో చరిత్ర సృష్టించిన ఏకైక విద్యా సంస్థ శ్రీ సత్యం జూనియర్ కాలేజ్. రాష్ట్ర స్థాయిలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఫలితాలలో ఎంపీసీ గ్రూప్ నందు ఎస్ లాస్య వెయ్యకు తొమ్మిది వందల తొంభై ఒకటి, బైపీసీ గ్రూప్ నందు యు నిత్య వెయ్యకు తొమ్మిది వందల ఎనభై ఐదు, సిఈసి గ్రూప్ నందు జాహ్నవి రెడ్డి వెయ్యకు తొమ్మిది వందల డెబ్బై నాలుగు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా ఎంపీసీ గ్రూప్ నందు ఏ చందు తొమ్మిది వందల ఎనభై ఆరు, సిహెచ్ వెంకట జాహ్నవి తొమ్మిది వందల ఎనభై నాలుగు, ఎం ఊహ తొమ్మిది వందల ఎనభై మూడు, ఎం మానస తొమ్మిది వందల ఎనభై రెండు, సాక్షి సింగ్ తొమ్మిది వందల ఎనభై, బైపీసీ గ్రూప్ నందు శ్రీ లక్ష్మీ సాయి తొమ్మిది వందల డెబ్బై నాలుగు, ఎం పల్లవి తొమ్మిది వందల అరవై ఆరు, సిఈసి నందు కె అభినయ ఎనిమిది వందల ముప్పై తొమ్మిది, ఎస్కే రోషిణి బేగం ఎనిమిది వందల పంతొమ్మిది డివిజన్ స్థాయిలో మార్కులను సాధించడం జరిగింది. ప్రథమ సంవత్సర పరీక్షా ఫలితాల్లో ఎంపీసీ గ్రూప్ నందు పి భాగ్యలక్ష్మి నాలుగు వందల అరవై ఐదు, ఎం హేమశ్రీ నాలుగు వందల అరవై మూడు, పి రాహుల్ నాలుగు వందల అరవై రెండు, బైపీసీ గ్రూప్ నందు కె కావ్య నాలుగు వందల ఇరవై ఆరు, ఇందిరా ప్రియదర్శిని నాలుగు వందల ఇరవై మూడు, సిఈసి గ్రూప్ నందు రేణుక ఐదు వందలకు నాలుగు వందల అరవై తొమ్మిది, హేమంత్ బాటి నాలుగు వందల ఇరవై మూడు, ఎంఈసీ గ్రూప్ నందు అహల్య ఐదు వందలకు నాలుగు వందల యాభై ఐదు డివిజన్ స్థాయిలో మార్కులు సాధించి రికార్డు సృష్టించడం జరిగింది. పై ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు కళాశాల ప్రిన్సిపల్ పెమ్మారెడ్డి గిరిధర్ రెడ్డి మరియు అధ్యాపక బృందం హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ స్థాపించిన నాటి నుంచి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి ర్యాంకులు కేరాఫ్గా నిలవడం సంతోషంగా ఉందని చెప్పారు.
Ready. Ready, set, smile.
Intermediate పరీక్షా ఫలితాలలో మొదటి సంవత్సరం మరియు ద్వితీయ సంవత్సర పరీక్షా ఫలితాలలో మా విద్యా సంస్థ శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ ఆణిముత్యాలు డిస్టిక్ లెవెల్ దాటి రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడానికి గర్వకారణం. మా అధ్యాపక బృందానికి, మా విద్యార్థిని విద్యార్థులకు, మా ఆణిముత్యాలందరికీ కూడా నా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. వెయ్యి మార్కులకు గాను నైన్ నైంటీ వన్ థౌజండ్కి సో సాధించి మా సూళ్ళూరుపేటలో ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు ఎప్పుడు సాధించినటువంటి మార్కులు ఈ సంవత్సరం మా విద్యార్థి ఎస్ లాస్య సాధించినందుకు చాలా గర్వకరంగా ఉంది. అందుకు హార్ట్లీ. అదేవిధంగా ఎంపీసీలోనే కాకుండా బైపీసీలో కూడా యు నిత్య థౌజండ్కి నైన్ ఎయిటీ ఫైవ్ తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు సాధించి సూళ్ళూరుపేటలోనే చరిత్ర సృష్టించినటువంటి విద్యార్థులు శ్రీ సత్యం జూనియర్ కాలేజ్. అదేవిధంగా ఎంపీసీ బైపీసీ కాకుండా సిఈసిలో కూడా సిహెచ్ జాహ్నవి రెడ్డి తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు వెయ్యికి గాను సాధించి మా విద్యార్థుల ప్రతాపం ప్రభంజనాన్ని సృష్టించడం జరిగింది. అదేవిధంగా ఎంఈసీ నందు కూడా మంచి టౌన్ ఫస్ట్ మార్క్స్ సాధించడం జరిగింది. ఒక సెకండ్ ఇయర్లోనే కాకుండా మొదటి సంవత్సరంలో కూడా నాలుగు వందల డెబ్బైకి ఎంపీసీలో నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించి ఫస్ట్ టైం ఎట్ ఏ టైంగానే నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించి మన సూళ్ళూరుపేటలోనే చరిత్ర సృష్టించడం జరిగింది. ఒక ఎంపీసీయే కాకుండా బైపీసీలో కూడా కె కావ్య నాలుగు వందల ఇరవై ఆరు మార్కులతో బైపీసీ టౌన్ ఫస్ట్ కూడా సాధించడం జరిగింది. అదేవిధంగా ఎంఈసీ నందు అహల్య కె అహల్య నాలుగు వందల యాభై ఐదు మార్కులు ఐదు వందలకి గాను సాధించి సూళూరుపేట చరిత్రనే సృష్టించడం జరిగింది. అదేవిధంగా సిఈసిలో కూడా రేణుక నాలుగు వందల అరవై మూడు మార్కులతో టౌన్ ఫస్ట్ సాధించడం జరిగింది. అలా ఒక్కొక్కరే కాకుండా ఎంపీసీ నందు సెకండ్ ఇయర్ ఎంపీసీ నందు ఎనిమిది మంది ఆరు మంది విద్యార్థులకి నైన్ ఎయిటీ అబవ్ తొమ్మిది వందల ఎనభై మార్కులు పైన ఆరు మంది విద్యార్థిని విద్యార్థులు సాధించారు. అదేవిధంగా బైపీసీలో కూడా తొమ్మిది తొమ్మిది వందలకి పైగా ఆరు మంది విద్య తొమ్మిది మంది విద్యార్థులు సాధించారు.
One second, one second, sir. Sir, one second. Ready.
And Sunkara Sri Lakshmi, I got nine ninety-one out of thousand. The credit goes to our teachers and our college management. I worked very hard to get uh, first rank. And